హాయ్ అండి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే రూమ్ తీసుకున్నామని చెప్పాం కదా, ఉదయాన్నే లేచి రెడీ అవుతున్నామండి తిరుమల కొండపైకి వెళ్ళడానికి. చూడండి, రెడీ అవుతున్నాను టికెట్స్ తెచ్చుకోవడానికి. శ్రీవాణి దర్శనము, బ్రేక్ దర్శనానికి టికెట్స్ కానీ పొద్దున్నే ఉదయాన్నే రమ్మన్నారు. ఇంక వెళ్తున్నామండి. చూడండి, బయటకు వచ్చేసాము. అబ్బాయి, మా కోడలు అందరం బయటకు వచ్చాము, వెళ్తున్నాము. ఇంకా రూమ్ ఇచ్చేసి తిరుమల కొండపైకి వెళ్దామని వెళ్తున్నామండి. చూడండి, కూర్చున్నాము. కొండపైకి అయితే వెళ్తున్నామండి. అక్కడ నుండి చూడండి కొండపైకి వెళ్తున్నాము. చెక్అవుట్ చేయాలి కదండి అక్కడ. మా సామాన్ అంతా తీసుకొని ఇంక ఇక్కడ ఆగేసి అక్కడ నుండి సామాన్ అంతా తీసుకొని చెక్అవుట్ అండి. తిరుమలకి వెళ్ళే ముందు అంతా చెకింగ్ చేస్తారు కదండి మన బ్యాగులు అవన్నీ. అయిపోయిందండి, ముందుకు వెళ్తున్నాము. ఇంకా కొండపైకి వెళ్తున్నాము. చూడండి, మేఘాలు ఎంత కింది వరకు ఉన్నాయండి. అక్కడ చెట్లు, మేఘాలు చూస్తే ఎంతో ఆహ్లాదంగా అనిపించిందండి. చూడండి, అంత మంచు, పొగ మంచు లాగా ఉంది చూసారా. మేము వెళ్ళింది 1 గంట టైంలో అండి. చూడండి ఎంత మంచు ఉందో. క్లౌడ్స్ అన్నీ కిందికి వచ్చాయండి, చాలా కిందికి వచ్చాయి. చాలా బాగా అనిపించిందండి అసలు. అదంతా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నామండి. చూడండి, మేఘాలు కనిపిస్తున్నాయండి మీకు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి అవి. ఆ పక్క నుండి చూస్తున్నాం చూడండి. చెట్లు అయితే కొన్ని కనిపించట్లేదు, మనకు దగ్గర దాకా ఏవైతే ఉన్నాయో అవే కనిపిస్తున్నాయి. మొత్తానికైతే కొండపైకి చేరుకున్నాము. ఇంక వెళ్ళామండి. వెళ్ళి అక్కడ రెస్టారెంట్లో కొంచెం భోంచేసాము. ఆకలైంది మధ్యాహ్నం అయ్యేసరికల్లా. టికెట్స్ తీసుకొని ఇంకా అక్కడ కూర్చున్నాము. కూర్చొని ఇంకా ఆడ రూమ్ తీసుకోవడానికి వెళ్ళామండి. చూడండి, కౌస్తుభంలో మాకు దొరికిందండి రూమ్. వెళ్ళి అక్కడ మా బ్యాగ్స్ అన్నీ అక్కడ పెట్టేసాము. పెట్టినాము. పెట్టి ఇంకా మళ్ళీ అక్కడ నుండి మాది ఏమనుకున్నామంటే అలవేలు మంగాపురం వెళ్ళి అక్కడ కొంచెం ఒడిబియ్యం మోసుకొని వెళ్ళాలని అనుకొని వస్తున్నాము. చూడండి, మాట్లాడుకుంటూ వస్తున్నాము నా కూతురుతో.
ఇంకా మళ్ళీ తిరిగి కిందికి వెళ్తున్నామండి. చెప్పాను కదండి, అలివేలు మంగాపురం వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని, మాకు అంటే మాకు మంగళవారం వెళ్ళాం కదండి, బుధవారానికి మాకు దర్శనానికి దొరికినాయండి బ్రేక్ దర్శనము. ఇంకా అలివేలు మంగాపురం రాగానే కొంచెం సోడా తాగేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. వెళ్ళినామండి. ఇంకా అది తీసుకొని ఇంకా కాణిపాకం వెళ్తున్నామండి. ఇక కాణిపాకం వెళ్తుంటే మనము తిరుపతి నుండి కాణిపాకం వెళ్తుంటే అక్కడ కొండ శ్రీవారి ముఖంలాగా అనిపిస్తుందండి మనకి. చూడండి, వెంకటేశ్వర స్వామి ముఖము, కిరీటము, ముక్కు, నోరు, గదవ అంతా కనిపిస్తుంది చూడండి. మనకు కనిపించే కొండలో చూసారా ఎంత బాగా కనిపిస్తున్నారో స్వామి. చాలా బాగా అనిపించిందండి. మీకు కనిపిస్తుందండి? మీకు చూపించే దాంట్లో కనిపిస్తుంది చూడండి స్వామివారి కిరీటము అవన్నీ. ఇంకా ముందుకు వెళ్తున్నామండి. అసలు మేఘాలైతే ఎన్ని ఉన్నాయండి కిందికి, ఆ కొండల పైకి మన కిందికి వచ్చినట్టుగా మనం చేయి ఇలా పెడితే అందినట్టుగా అనిపించింది. మొత్తానికైతే ఇంకా కాణిపాకం వెళ్తున్నామండి. చేరుకున్నాము కాణిపాకంకి. ఇంకా అక్కడ కార్ పార్క్ చేసుకున్నాము. ఇంకా జగన్ పైన దర్శనం చేసుకోవడానికని పార్కింగ్లో పెట్టడానికి వెళ్తున్నాము. చూడండి, నడుచుకుంటూ వెళ్తున్నాము. చూసారా? ఇంకా అక్కడికి వెళ్ళేసరికి శీఘ్ర దర్శనానికి టికెట్ అయితే తీసుకున్నామండి. టికెట్ తీసుకోవడానికి ఆ క్యూ లైన్ దగ్గరికి వెళ్ళాము. చూడండి, నా కోడలు నడుస్తున్న పక్కకి. అయిపోయిందండి, దర్శనం అయిపోయింది. మళ్ళీ తిరిగి తిరుమలకు వచ్చాము.